మేనిఫెస్టో అన్నది ఒక భగవద్గీతగా భావించి, ఒక బైబిల్గా భావించి, ఒక ఖురాన్గా భావించి ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకోవాలి అన్న ఆరాటంతో పనిచేస్తూ ఈరోజు ఎక్కడికి ఇచ్చిన మాటలో ఒకటి నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం మనస్ఫూర్తిగా సంతోషాన్ని కూడా ఇస్తా ఉందని చెప్పి గర్వంగా కూడా చెప్తా ఉన్నా. ఈరోజు రకరకాల ఆరోపణల మధ్య ఇవాళ రాష్ట్రంలో పరిపాలన చూస్తూ ఉన్నాం. మంచి పరిపాలన ఎక్కడైనా జరుగుతూ ఉంటే జీర్ణించుకోలేని పరిస్థితి, జీర్ణించుకోలేని పరిస్థితిని చూసి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలోనే నా మతం గురించి, నా కులం గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇటువంటి మాటలు విన్నప్పుడు. ఇదే వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా, నా మతం మానవత్వం అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా. నా కులం మాట నిలబెట్టుకునే కులం అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉన్న, వాళ్ళు చేస్తూ ఉన్న అవాకులు చవాకులు కాస్త పక్కన పెడితే, ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉన్న ఒక గొప్ప కార్యక్రమానికి ఇవాళ ఇక్కడ అంకురార్పణ చేస్తూ ఉన్నాం. మనిషి ప్రాణాలకు అత్యధిక ప్రాధాన్యతని ఇస్తూ ఈ ఆరోగ్య రంగంలోనే ఒక విప్లవానికి ఈరోజు నాంది పలుకుతా ఉన్నాం. ఆ నాంది పలికే ఆ కార్యక్రమం ఈరోజు గుంటూరు వేదికగా ఇక్కడ నుంచి చేస్తూ ఉండడం చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది, గౌరవం కూడా ఇస్తూ ఉందని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఆపరేషన్ చేయించుకుని విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉండి ఇంటికి వెళ్తే విశ్రాంతి అన్న ఆలోచనలు పక్కన పెట్టి కడుపు నిండడం కోసం మళ్ళీ పనులకు పరిగెత్తా ఉన్న పరిస్థితులను మారుస్తూ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఆ రోగిని ఆప్యాయంగా పలకరిస్తూ ఆ రోగి కోలుకునేదానికి వీలుగా ఉండేందుకోసం అని చెప్పి ఈరోజు ఈ పథకాన్ని ప్రవేశపెడతా ఉన్నాం. ఈ పథకం ఆరోగ్యశ్రీలో అంతర్భాగంగా వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అన్న పేరుతో ఈ పథకాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. ఆపరేషన్ చేయించుకుని విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితుల్లో ఆ రోగులు ఇంట్లో పస్తు పడుకునే పరిస్థితి రాకుండా ఉండేందుకు రోజుకు 225 రూపాయలు చొప్పున నెలకు 5,000 వరకు ఎన్ని నెలలైనా కూడా ఎన్ని రోజులైనా కూడా డాక్టర్లు ఏదైతే సిఫార్సు చేస్తారో ఆ నిపుణుల కమిటీకి సంబంధించిన డాక్టర్ల సిఫార్సుల మేరకు పూర్తిగా దీన్ని వర్తిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ నుంచి నాంది పలుకుతా ఉన్నాం. వైద్యం అన్నది ఒక పార్ట్ ఆఫ్ the story. ఈ వైద్యంతో పాటు ప్రజలు అలవాట్లు మారాలి, ప్రజలు సొసైటీ కూడా మారాలి. ఇవన్నీ కలిస్తేనే వైద్యం మీద మనం పెట్టే ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ పరిస్థితులు రావాలి అనే ఉద్దేశంతో మద్యాన్ని ఒక పద్ధతి ప్రకారం నియంత్రిస్తూ పోతా ఉన్నాం. దాదాపుగా 43,000 బెల్ట్ షాపులను పూర్తిగా రద్దు చేశాము. ఇవాళ ఎక్కడా కూడా బెల్ట్ షాపులు కనపడకుండా చేశాం. ఎక్కడా కూడా పర్మిట్ రూమ్స్లు కూడా లేవు. 4,500 మద్యం షాపులు ఉంటే ఈరోజు దాన్ని 3,500కు తగ్గించేసాం, 20% కోత కోసేసాం. పర్మిట్ రూమ్లు అనేవి ఎక్కడా కూడా లేకుండా చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మద్యం షాపుల దగ్గర టైమింగ్స్ పెట్టాం, 8 దాటితే షాపులు మూసేయాలి అని చెప్పి. ఎక్కడా కూడా లాభ ఆపేక్ష అనేది ఉండకూడదు. ప్రైవేట్ వాళ్ళు కన్నా ఈ షాపులు నడిపితే లాభ ఆపేక్షతో ఇది జరగదు అన్న ఉద్దేశంతో ప్రైవేట్ వాళ్ళను పూర్తిగా తీసేసి గవర్నమెంట్ని పూర్తిగా నడిపేట్టుగా కూడా చర్యలు తీసుకున్నాం. దాంట్లో భాగంగా బార్లను కూడా ఏకంగా 40% బార్లను పూర్తిగా కోసేస్తా ఉన్నాం. రేట్లు షాక్ కొట్టే విధంగానే ఉంటాయి. అలా చేస్తేనే ఆరోగ్యం అన్నది బాగుపడుతుందని గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఈ అడుగులు ఒకవైపున వేస్తూనే పూర్తిగా కూడా ఒక మంచి సొసైటీ క్రియేట్ కావాలి అనే ఉద్దేశంతో స్కూళ్ళ రూపురేఖలను మార్చడమే కాకుండా ఆ స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం చదువులు కూడా తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. ఒక మంచి సొసైటీని మనం ఇవ్వగలిగితే ఆటోమేటిక్లీ అవేర్నెస్ అనేది పెరిగితే న్యాచురల్గా వైద్యం మీద అవగాహన అన్నీ కూడా ఒక మీనింగ్ఫుల్ ఎఫర్ట్ కింద మీనింగ్ఫుల్ ఎఫెక్ట్ అవుతాయి, రిజల్ట్స్ ఇస్తాయి అని చెప్పి గట్టిగా నమ్ముతా ఉన్నా. ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు, మంచి పాలన అందుతూ ఉన్నప్పుడు న్యాచురలీ మంచి అన్నది జరుగుతూ ఉన్నప్పుడు, ఏలెత్తి చూపించే పరిస్థితులు ఏవీ లేనప్పుడు, ఇక ప్రతి చిన్న చిన్న విషయాలు కూడా, మనకు సంబంధం లేని అంశాలు కూడా ఒక పెద్ద ఇష్యూస్ కింద చూపించే కార్యక్రమాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు పన్నినా కూడా గట్టిగా నిలబడతాను. మీ అందరి దీవెనలు, దేవుడి దయ, వీటి మీదనే నేను గట్టిగా నమ్మకం ఉంచాను. మొదటి నుంచి కూడా వీటినే నమ్ముకున్నాను. ఈరోజు కూడా మిమ్మల్నే, దేవుణ్ణే నమ్ముకుంటాను అని చెప్పి కూడా సగర్వంగా ఈ వేదిక మీద నుండి తెలియజేస్తూ, మీ అందరి సహకారం, తోడ్పాటు ఎల్లప్పుడూ ఇవ్వాల్సిందిగా కోరుతూ ఆశీర్వదించమని చెప్పి మేము మరొక్కసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఒక్క నిమిషం.